జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రా కదలిరా చంద్రబాబు గారు నిర్వహిస్తున్నటువంటి సభల్లో చంద్రబాబు గారు సవాలు విసిరితే దానికి సమాధానం చెప్పలేని జగన్మోహన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి ఏమి లేక, చేసింది ఏమీ లేక అసంబద్ధమైన విమర్శలు చేస్తూ ఉన్నాడు. సంస్కారం లేకుండా మాట్లాడుతున్నాడు, సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నాడు. సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? పెట్ట బేడ సర్దుకొని ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండండి. అవినీతి సొమ్ములతో ఇతర దేశాలకు పారిపోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు పారిపోవాలన్నా పారిపోనీయం. జగన్మోహన్ రెడ్డి అవినీతిని రూపాయలతో సహా కక్కించి లక్షల కోట్ల ధనాన్ని మళ్ళీ పేదలకి ఖర్చు పెడుతుంది రేపు తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? పబ్లిక్ మీటింగ్లో అభివృద్ధి పాలన ఎవరిది, విధ్వంస పాలన ఎవరిదో చర్చకి సిద్ధమా అని అడిగారు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డిని. దాని గురించి ఒక్క మాట మాట్లాడటం చేతకాట్ల. దాని గురించి ముఖ్యమంత్రి ఎందుకు నోరు మీద పెట్టలేదు? దమ్ముంటే బహిరంగ చర్చకి సిద్ధమా అని అడిగారు చంద్రబాబు గారు. స్వర్ణయుగం ఎవరిది, రాతి యుగం ఎవరిదో చర్చించుకుందాం రా జగన్ అంటే నువ్వు మాట్లాడట్లేదు. నువ్వు లక్షల కోట్లు దోచుకున్నావు కాబట్టి నువ్వు బహిరంగ బహిరంగ చర్చకి రావు. నువ్వు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదు కాబట్టి బహిరంగ చర్చకి రాడు. సిద్ధమా అంటే అసిద్ధం అంటున్నాడు.
అందుకే చంద్రబాబు గారి మీద లేనిపోయిన ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి హోదాను కూడా మర్చిపోయి నోరు తెరిస్తే అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేయటం చాలా సిగ్గుసేటు. సిద్ధం సిద్ధం అంటున్నావు, మీ సొంత చెల్లెలు షర్మిల నీ చేత మోసగించబడి నీ దుర్మార్గానికి బలై ఈరోజు నీ మీద పోరాటానికి సిద్ధమైంది. సిద్ధం సిద్ధం అంటున్నావు, నువ్వు బాబాయినే, నీ చెల్లెలు నీ మీద యుద్ధానికి సిద్ధంగా ఉంది. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజలు నిన్ను మోసం చేస్తే ఈరోజు రాష్ట్ర ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి పేరు చెప్తే అనేక విషయాలు, ఆయన దళితులకి ఇనోవా కార్లు ఇచ్చింది, పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన విషయం గుర్తొస్తుంది చంద్రబాబు గారి పేరు చెప్తే. అలాగే ఒక లక్ష యాభై వేలు ఉద్యోగ టీచర్ పోస్టులు భర్తీ కానీ ఉద్యోగాలు కల్పించినవి, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించినవి గుర్తొస్తుంది. చంద్రబాబు గారి పేరు చెప్తే రైతు రుణమాఫీ, అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ, చంద్రన్న బీమా, అమరావతి రాజధానికి అభివృద్ధికి పదివేల కోట్లు ఖర్చు పెట్టింది ప్రజలకు గుర్తొస్తుంది. అలాగే చంద్రబాబు గారి పేరు చెప్తే రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి గుర్తు వస్తాయి ప్రజలకి. చంద్రబాబు గారి పేరు చెప్తే రాష్ట్ర ప్రజలకు గుర్తొచ్చేది పోలవరం ప్రాజెక్టులు, అరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు శరవేగంతో అనేక ప్రాజెక్టులు పూర్తి చేశారు, అనేక ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్లారు చంద్రబాబు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే నువ్వు పదివేలు ఇచ్చి సంవత్సరానికి లక్ష రూపాయలు దోచుకుంటున్నావు. బ్రాందీ విస్కీల మీద రేటు పెంచాడు, పెట్రోల్ డీజిల్ మీద రేటు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, కరెంటు బిల్లులు పెంచాడు, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ జనాలకు ఫైనేగా. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు, చెత్త పన్ను వేస్తున్నాడు. ఏంటి దుర్మార్గం? పదివేలు ఇచ్చే సంవత్సరానికి లక్ష రూపాయలు వసూలు చేస్తున్నాడు పేదల దగ్గర. ఇది నిజమైన దోపిడీ. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే దోపిడీ గుర్తొస్తుంది ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే బాబాయిని గొడ్డలి ఏడుతో చంపింది గుర్తొస్తుంది ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే లక్షలాది ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ అమలు చేస్తానని మోసం చేసినటువంటి నిరుద్యోగులు గుర్తొస్తారు.
జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళి నీకు గుర్తొస్తాయి ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఐదు సంవత్సరాలైనా పోలవరం పది శాతం పూర్తి చేయలేని అసమర్థ ముఖ్యమంత్రిని గుర్తొస్తుంది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఐదు లక్షల కోట్లు దోచుకున్నటువంటి చరిత్ర గుర్తొస్తుంది ప్రజలకి. ఏముంది మీరు సాధించింది చెప్పుకోవడానికి? సిద్ధం సిద్ధం అంట. మీ కుర్చీలు మడత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. డెబ్బై సీట్లు కుర్చీలు మడత పెట్టేశారు వాళ్ళే. వాళ్ళ వాళ్ళ అసమర్థులు ఇక్కడ నిలబెడితే ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారని వేరే చోట కుర్చీలు మడత పెట్టి వేరే చోట పొమ్మన్నారు. మిగిలిన సీట్లన్నీ ప్రజలే మీ కుర్చీలు మడత పెడతారు. సిద్ధంగా ఉండండి. మీరు చేసిన మోసాలకి, మీరు చేసిన దోపిడీకి దోపిడీలకి జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ప్రజల్ని మోసం చేసినందుకు మీ ఫ్యాను రెక్కలు విరగ్గొట్టడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు తప్పుడు ప్రచారాలకి సిద్ధ తప్పుడు ప్రచారాలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ ఈరోజు మీటింగుల్లో చంద్రబాబు గారు విసిరిన సవాలుకి మేము సిద్ధమని చెప్పలేకపోతున్నాడు. ఈ ఐదు సంవత్సరాల విధ్వంస పాలనలో భూతద్దం వేసి ఎతికినా ఏ గ్రామంలో అభివృద్ధి కనిపించట్లా. చంద్రబాబు గారి టైంలో ఏ గ్రామంలో చూసినా అభివృద్ధి కనపడింది, ఇచ్చిన లక్షలాది ఉద్యోగాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది నిరుద్యోగులు కనపడుతున్నారు. భూతద్దం వేసి ఎతికినా ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపించట్లేదు, విధ్వంసం మాత్రం కనపడుతుంది. ఎక్కడ చూసినా అరాచకాలు కనపడుతున్నాయి. అలాగే సామాజిక న్యాయం అనే మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటానికి హక్కు లేదు. ఈరోజు రాష్ట్రంలో బీసీల మీద జరిగిన దాడులు, దళితుల మీద జరిగిన దాడులు దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్లో ఉంది. నిరుద్యోగ సమస్యలో నంబర్ వన్లో ఉంది రాష్ట్రం. రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానంలో ఉంది రాష్ట్రం. ఈ ముఖ్యమంత్రి సిగ్గుపడాలి. ఇంకెక్కడ ఇంకెక్కడ ఫ్యాను రెక్కలు ఆల్రెడీ ఇరిగిపోయినాయి. ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఫ్యాను రెక్కలు ఇరగొట్టడానికి ఆల్రెడీ సంసిద్ధమయ్యారు. ఈరోజు సామాజిక న్యాయం చేయలేక, సామాజిక న్యాయం పేరు చెప్పి బూటకాలు ఆడుతూ ఈరోజు దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద ఎన్నో దాడులు. దేశంలో అతి ఎక్కువ దాడులు జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దేశంలో నెంబర్ వన్ వచ్చింది. అవినీతిలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు మహిళల మీద మానభంగాలు, మహిళల మీద దాడులు దేశంలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్. ఇదేనా జగన్మోహన్ రెడ్డి సాధించింది? ఆ రోజు చంద్రబాబు గారి పాలనలో is of doing బిజినెస్లో ఏ రాష్ట్రంలో బిజినెస్ పెడితే బాగుంటుందంటే గుజరాత్ కంటే ఫస్ట్ వచ్చింది మంది. Is of doing బిజినెస్లో నెంబర్ వన్ వచ్చింది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు గారి పాలనలో అనేక జాతీయ అవార్డులు మన రాష్ట్రానికి వచ్చినాయి. గ్రామాల అభివృద్ధిలో, జిల్లాల అభివృద్ధిలో, మున్సిపాలిటీల అభివృద్ధిలో, కార్పొరేషన్ల అభివృద్ధిలో అనేక అవార్డులు వచ్చినాయి రాష్ట్రానికి. రైతు తలసరి ఆదాయంలో దేశంలో నెంబర్ వన్ వచ్చింది చంద్రబాబు గారి పాలనలో మన రాష్ట్రం. ఈరోజు ఎక్కడ అప్పుల్లో, రైతుల అప్పుల్లో రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ టూ స్థానంలో ఉన్నాం. ఈరోజు మద్యపాన నిషేధం చేస్తున్న మీరు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు. నాసి రకం మద్యం అమ్మి ముప్పై ఐదు లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడారు. ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఐదు వేల రెండు వందల మంది ప్రాణాలకు బలైపోయారు నీ వల్ల. ఈ జగన్మోహన్ రెడ్డి అమ్మేటువంటి కల్తీ మద్యం, నాసి రకం మద్యం తాగి అనేక మంది, లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ మద్యం తాగిన వాళ్ళకి లివర్లు లివర్లు కిడ్నీలు పాడైపోతున్నాయి. కొంతమందికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, పెరాలసిస్ వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఈరోజు రాష్ట్రాన్ని బలితీశాడు. యువతకి ఉద్యోగాలు ఇవ్వడం చేతకాక గంజాయి గంజాయి గుట్కాలు అమ్మి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చంద్రబాబు గారి పాలనలోనే మళ్ళీ ప్రజలకి, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంది. నిరుద్యోగులకి రేపు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి చంద్రబాబు గారి పాలనలో. అనంతపురం.